హాయ్ అండి అందరికీ. సంక్రాంతి అయిపోయిన వెంటనే అరకు వెళ్దామని స్టార్ట్ అయ్యాము. అంటే కనుమ రోజు పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. నెక్స్ట్ డే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అరకు వెళ్దామని స్టార్ట్ అయిపోయాము అనమాట. ముందు తాజంగికి స్టార్ట్ అయ్యాము. ఊరు నుండి మధ్యాహ్నం రెండు గంటలకు బయలుదేరితే సాయంత్రం నాలుగున్నరకి వైజాగ్ వచ్చేసామన్నమాట. తాజంగి, లంబసింగి ఈ రెండు కూడా మార్నింగే బాగుంటుందండి. మేము మిడ్ నైట్ టూకి బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి ఫైవ్ అయిందనమాట. సో ఫైనల్లీ తాజంగి వ్యూ అయితే మాత్రం ఇలా ఉంటుందండి. మొత్తం మంచుతో నిండిపోయి కొంచెం దూరంలో ఉన్న మనుషులు అయితే కనిపించరు అనమాట. మ్యాక్సిమం మనం ఉదయం నాలుగు గంటలకు అలా వెళ్తే వ్యూ పాయింట్ ఇంకా బాగుంటుంది. మేమైతే మాకైతే ఫైవ్ అయిపోయింది. సో ఒక్క గంట ముందు వెళ్తే ఇంకా బాగుంటుంది. ఇదంతా తాజంగి రిజర్వాయర్ అండి. ఇక్కడ మనకి బోటింగ్, రోప్ వే అన్నీ ఉంటాయన్నమాట. ఈ జిప్ లైన్ కనిపిస్తుంది కదా, ఇదే రోప్ వే. క్యాంపింగ్ కూడా చేయొచ్చు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ మనకి మంచుతో మూసేసింది కాబట్టి బోట్లు ఏం కనిపించట్లేదు. ఇక్కడ ఆవిడ మైసూర్ బొండాలు వేస్తుంటే ఆవిడ పక్కన బ్రెడ్ ఆమ్లెట్లతో బిజీగా ఉందని చెప్పి వీళ్ళే వేసుకుని తినేస్తున్నారు. ఇక్కడే ఉండిపోండి అని చెప్పి మా ఆయన ఆట పట్టిస్తున్నారు అనమాట. ఈ బొండాలు మాత్రం అప్పటికప్పుడు వేస్తున్నారేమో, క్రిస్పీ క్రిస్పీగా వేడివేడిగా చాలా బాగున్నాయండి. ఒక ప్లేట్ ఇక్కడ థర్టీ రూపీస్ తీసుకుంది. సో అలా తాజంగిలో గడిచింది.
Deck the halls with boughs of holly, fa la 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 la. Tis the
దీని తర్వాత మేము లంబసింగి వెళ్ళాము. ఈ లంబసింగి వచ్చేసి మనకి వెయ్యి మీటర్ల ఎత్తులో ఉందటండి. దగ్గర దగ్గర మూడు వందల అడుగుల ఎత్తులో ఉంటుందట. సో పైకి నడవడం అయితే కుదరని పని, కానీ అక్కడికి వెళ్ళకపోతే మాత్రం క్లౌడ్స్ వ్యూ పాయింట్ మాత్రం మిస్ అయిపోతాము. సో ఇక్కడ నుండి అయితే జీపుల మీదనే వెళ్ళాలి. చూసారు కదండి ఎంత బాగుందో క్లౌడ్స్ వ్యూ పాయింట్ అయితే. మనం అక్కడికే వెళ్ళాలి. అసలు రోడ్డు అయితే మాత్రం చాలా భయంకరంగా గుంతలు గుంతలుగా ఉందండి. తిన్న వెంటనే కనుక ఎక్కితే ఇంక అంతే సంగతులు. సో ఇలా మొత్తానికైతే వెళ్ళడానికి హండ్రెడ్ రూపీస్, రావడానికి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు ఒక్కొక్కరికి. పైకి ఎక్కిన తర్వాత ఇక్కడ వరకే జీపులు ఆగుతున్నాయండి. మళ్ళీ అక్కడ నుండి పైకి వెళ్ళడానికి మాత్రం మనిషికి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు.
టికెట్ తీసుకున్న దగ్గర నుంచి అక్కడ పైన కనిపిస్తుంది కదా, అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ వీళ్ళంతా కూడా పచ్చి పసుపు కొమ్ములు అమ్ముతున్నారండి. ఇలా ఈ దారి పొడుగునా కూడా ఇవే అమ్ముతున్నారు. అక్కడ నుండి కొంచెం దూరం నడిస్తే క్లౌడ్స్ వ్యూ కనిపిస్తుంది. అక్కడ మా ఇద్దరు కోతులు ఫొటోస్ తీయించుకుంటున్నాయి. అక్కడ చూసారు కదా, అదే లాస్ట్ వ్యూ పాయింట్ అండి. అక్కడికి ఎక్కి చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఇది మనకి కరెక్ట్ టైంకి వెళ్ళుంటే బాగుంటుంది. మేము వెళ్ళేసరికి అక్కడ ఉదయం తొమ్మిది అయిపోయింది అనమాట. ఇంకొక గంట ముందు వచ్చి ఉంటే మాత్రం ఇంకా బాగుండేది. ఇంకా ఈ వ్యూ అయితే మేము ఎండింగ్కి వచ్చి తీస్తున్నాము. చూడండి ఎంత అందంగా ఉందో. సో ఇలా లంబసింగి క్లౌడ్స్ వ్యూ అయితే మాత్రం కంప్లీట్ అయిపోయింది.
Deck the halls with boughs of holly, fa la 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 la. Tis the season to be jolly, fa la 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 la.
Don we now our gay apparel, la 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 la.
దీని తర్వాత కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి వెళ్ళామండి. లంబసింగి నుండి కొత్తపల్లి రావడానికి గంట పట్టింది, అంటే నలభై కిలోమీటర్లు అనమాట. ఈ లోపలికి వెళ్ళడానికి కూడా మనిషి కింద టికెట్ ఉంటుంది, చిన్నపిల్లలకైతే తక్కువ అనుకుంటా. టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాము. ఇక్కడ నుండి అయితే కొంచెం ఎక్కువ దూరమే స్టెప్స్ మీద నడవాలి. ఇది చూసారు కదా, ఈ వాటరే కిందకు పడుతున్నాయి అనమాట. కానీ వచ్చేటప్పుడు మాత్రం వాటర్లో తడిచి ఉంటాం కదా, మెట్లు ఎక్కాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇలా వెళ్తుంటే మా ఆడపడుచు చేయి మీద బటర్ఫ్లై వాలింది. ఎంత అందంగా ఉందంటే చూడండి, ఫోటో తీశాను. నేను తడవకూడదని అనుకున్నాను, కానీ ఇలాంటి ఎంజాయ్మెంట్ మళ్ళీ ఎప్పుడు వస్తుందో అని చెప్పి ఫుల్గా తడిచేసాము. వాటర్ అయితే డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసి పోసుకుంటే ఎంత చల్లగా ఉంటాయో అంత చల్లగా ఉన్నాయండి వాటరు. అయినా కానీ కాసేపు దిగేసి మా ఆడపడుచునేమో చాలా బాగా ఆడాము. ఇక్కడే కూర్చుని ఆ వాటర్ చల్లదనాన్ని అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట.
ఇక్కడ చూసారా, మావాడైతే చెవులు ముక్కు మూసుకొని మునకలేస్తున్నాడు. చల్లగా ఉన్నా కానీ బాగా ఆడేశాడు. ఇలా కొత్తపల్లి వాటర్ ఫాల్స్ కూడా బాగా ఎంజాయ్ చేసేసాము. ఇది అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యాము. కొంచెం దూరం వచ్చాక చెట్టు కింద ఆగి చికెన్ ఫ్రై చేసాము. ఇక్కడ మా ఆయన అయితే వీడియో తీస్తున్నారు. తిను మా అన్నయ్య అవుతారనమాట, మా ఆడపడుచు గారి వాళ్ళ మరిదనమాట, వెనకాల వాళ్ళ వైఫ్.
చూపించారు. జాయింట్ ఈ సైజు ఉండాలి.
చాలా సరదాగా ఉంటారు అన్నయ్య. నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను, దానికి ముందేమో అంతా మా ఆయన అయితే వేపారు. లాస్ట్లో మా ముగ్గురికి నేను వేపాను అనమాట. చికెన్కి ముందే మ్యారినేట్ చేసి డబ్బాలో స్టోర్ చేసి తెచ్చేసారు. దాంతోపాటు చిన్న స్టవ్, పెనం, గరిటెలు తెచ్చారనమాట. స్లోగా వంట అయింది.
అది అలా చిక్కుమనాలి. లాస్ట్ లోపల దాంట్లోకి వేసి అది క్లోజ్ అయిపో. బాబు జాగ్రత్త జాగ్రత్త బాబు నాకు.
వీడు మా ఆడపడుచు గారు పెద్దోడు అనమాట. వీడిది కంప్లీట్ అయిపోయింది. ఎప్పుడైతే మళ్ళీ బయలుదేరిపోదామా అని చూస్తున్నాడు. అది చిన్న పెనం కదా, కొన్ని కొన్ని వేసేసరికి చాలా టైం అయిపోయింది అనమాట. త్రీ అయిపోయింది, ఆల్మోస్ట్ త్రీ అయిపోయింది అనమాట. ఇంకా మళ్ళీ కొంచెం సిగ్గు ఎక్కువ, కెమెరా చూడాలంటే వీడియో మాత్రం బాగా తీస్తుంది. ఇక్కడ వీళ్ళిద్దరు చూడండి, ఆట మాత్రం ఎక్కడున్నా మామూలే. ఇక అరకు వీడియో అయితే మాత్రం నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూసేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.